నమస్కారం. Vedhamudra న్యూమరాలజీకి స్వాగతం. గాణగాపురంలో మేము ఇవాళ మూడో రోజు కూడా చక్కగా ఉన్నాము. ఇవాళ బయలుదేరి వెళ్తున్నాము. శ్రావణ సోమవారం స్వామివారి దర్శనం, పల్లకి ఉత్సవంలో పాల్గొనడం, అలాగే సంగమ స్నానం, కల్లేశ్వర దర్శనం ఇవన్నీ కూడా అయ్యాయి స్వామివారి ఆశీస్సులతో. ఎంతో మనసులో ఎంతో ఆనందాన్ని తీసుకుని వెళ్తున్నాం అనమాట వెళ్ళేటప్పుడు. మీరందరూ కూడా తప్పకుండా గాణగాపుర దర్శనం చేసుకోండి. స్వామివారి ఆశీస్సులు తప్పకుండా పొందాలని కోరుకుంటున్నాను. అయితే ఇవాళ మనం చేసే వీడియో ఏంటంటే, చాలామంది మాకు నరదిష్టి ఉందండి, ఎలా పోతుందో అర్థం కావట్లేదు, తొందరగా తగులుతుంది మాకు ఇంటికి దిష్టి, అలాగే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఏదో ఒకటి ఎప్పుడో ఒకటి ఏదో ఒక నరదిష్టి తగలడం, దిష్టి తగలడం, జ్వరం రావడం, ఉన్నట్టు ఉన్నట్టుగానే సడన్గా హెల్త్ పాడవడం, ఆరోగ్యం పాడవడం, మళ్ళీ కొంచెం కోలుకున్నాం కదా అని ఒకళ్ళకి అయినప్పుడు మళ్ళీ ఇంకొకళ్ళకి బాగుండకుండా ఉండడం, అసలు ఇంట్లో మనశ్శాంతి లేదు, చాలా గొడవలు అవుతున్నాయి అని చాలామంది చెప్తూ ఉంటారనమాట. మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి అని అంటే ఇవాళ రేపు ఈవిల్ I, evil I అనేది మనం ఎప్పుడు కూడా వింటూనే ఉన్నాం. అందరి జీవితాల్లో కూడా అలజడి ఉంది అనేది స్పష్టంగా తెలుస్తుంది ఈ నరదృష్టి వల్ల. మరి ఎలా అది ఎలా మనం ఇంట్లోనే కూర్చొని ఇంట్లోనే చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటూ ఎలా మనం నరదిష్టిని దూరం చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూద్దాం. మీరు చూస్తే గనక ప్రకృతి మనకి వరప్రసాదంగా ఇచ్చింది చాలా వస్తువుల్ని. అందులో శుష్క ఫలాలు అంటే డ్రై ఫ్రూట్స్ కొన్ని ఉంటాయన్నమాట. అవి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా, శుష్క ఫలాలు అన్నీ కూడా భగవంతుడు మనకి ఇచ్చిన వరంగా, ప్రకృతి మనకి ఇచ్చిన వరప్రసాదంగానే మనం భావించాలి. మీరు చూస్తే బాదం, బాదంని చూస్తే చక్కగా కన్ను షేప్లో ఉంటుందన్నమాట, అవునా కదా? సో అలాంటి బాదంను మనం రోజు నానబెట్టుకొని రోజు ఒక ఆరు బాదంల వరకు మనం తీసుకుంటే, నానబెట్టుకుని మనం తీసుకుంటే మన కళ్ళకి చాలా మంచిది, అలా ఒంటికి కూడా చాలా మంచిది, జుట్టుకి మంచిది. ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. అంటే ఏంటంటే ఒంట్లో కూడా అన్ని పాజిటివ్ చేంజెస్ ఉంటాయి అనేది మనం న్యూట్రిషియస్ ఫుడ్, మంచి ఆహారం కనుక మనం తీసుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది అని మనం విన్నాం. అలాగే ఈ బాదం ఈవిల్ I నరదిష్టిని ఎలా పారద్రోలుతుందో కూడా తెలుసుకుందాం. మీరు పదకొండు బాదాంలు తీసుకోండి. తీసుకొని భగవంతుడి దగ్గర పెట్టి దండం పెట్టుకోండి. మాకున్న నరదిష్టి అంతా కూడా తొలగిపోవాలి నాయన ఈ ప్రక్రియతో. మీ ఇష్ట దైవానికి, గురువుకి, దత్తాత్రేయ స్వామికి, లేదు అంటే కనుక సాయిబాబా గారికి, లేదు అంటే రాఘవేంద్ర స్వామి వారికి, ఎవరికి మీరు దండం పెట్టుకోవాలో వాళ్ళకి మీరు దండం పెట్టుకోండి. పెట్టుకుని ఆ బాదం పప్పులు పదకొండు ఒక్కటి పెట్టి సేజ్ ఘాట్, చాలా రోజుల క్రితం నేను చెప్పాను ఈ మాట, సేజ్ ఘాట్ ఈ సేజ్ గార్డ్ అనే స్విచ్ వర్డ్ని కూడా చదవండి. సేజ్ అంటే ఏంటి? మంచి సాధువు అంటే ఆయన గాడ్, ఆయన మనకి రక్షగా ఉండాలి అని చెప్పి ఈ స్విచ్ వర్డ్ ద్వారా మనం కోరుకుంటున్నాము. సో ఆ సేజ్ గార్డ్ అనేది చదవండి. అలాగే ఆంజనేయ స్వామిని కూడా తలుచుకోవచ్చు, శ్రీరామచంద్రమూర్తిని కూడా తలుచుకోవచ్చు. చదివిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ పదకొండు బాదంను దీపం పెడతారు కదా, ప్రత్యేకంగా ఒక దీపం పెట్టండి. మీ రెండు దీపాలు కాకుండా ఒక దీపం ప్రత్యేకంగా పెట్టుకోండి. ఎందుకంటే ఈ బాదంని కాల్చడానికి మనం ఆ దీపాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. సో ఆ దీపం వెలుగులో ఈ బాదం అంతా కూడా ఆ దీపపు జ్యోతిలో కాల్చేసేయండి. బాదం కాల్చేటప్పుడు చాలా జాగ్రత్త. చిన్న చిన్న పటకార్లు, ప్లక్కర్స్ ఉంటాయి మనకి పట్టుకొని కాల్చడానికి, అవి తీసుకొని జాగ్రత్తగా కాల్చండి. కాల్చినప్పుడు అదంతా మసైపోతాయి కదా, అవన్నీ చక్కగా మసైపోతాయి. అవన్నీ కొంచెం చల్లారిన తర్వాత అందులో ఉన్న మసినంతా జాగ్రత్తగా గ్రహించి కింద పడితే మొత్తం అంతా కాటిక పరిస్తే ఎట్లా అయిపోతుందో అలా అవుతుంది అనమాట. అదంతా గ్ర తీసేసుకుని కొంచెం ఆవు నెయ్యి కలపండి ఆ మసిలో. ఆవు నెయ్యి కలిపి అది మీరు అదేంటి ఇక్కడ చెవు వెనకాల పెట్టుకోవచ్చు, మీ వీపు వెనకాల కూడా పెట్టుకోవచ్చు, ఎవరికి కనపడకుండా. లేదు అంటే గనక మీరు ఇట్లా బొట్టులాగా కూడా కొంచెం చిన్న బొట్టులాగా కూడా పెట్టుకోవచ్చు. అయితే మరి నల్ల బొట్టు ఎప్పుడు మనం పెట్టుకోం కదా, మరి ఇప్పుడు ఎందుకు దీన్ని చెప్తున్నారు మీరు అని అంటే గనక బ్లాక్ మ్యాజిక్ని కానివ్వండి, నరదిష్టిని కానివ్వండి పారద్రోలడానికి మనకి బ్లాక్ కలర్ అవసరం అన్నమాట. అయితే ఇంకొక మంచి రెమెడీ కూడా ఉంది. అది మీరు ఏం చేస్తారు అని అంటే ఇక్కడ ఇక్కడ బట్టలు వేసుకునే ముందు కొంచెం పైకి, అంటే ఏం రాసుకున్నారని అందరూ అడుగుతారు, అది మళ్ళీ స్మడ్జ్ అయిపోయిన తర్వాత అందరూ ఇదేంటి నల్లగా ఉంది ఇక్కడ, ఎలా మనం దీన్ని తుడుచుకోవాలని మనం ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి చెప్తున్నా. అది మీరు ఆ నల్ల దాంట్లో ఆవు నెయ్యి వేసిన తర్వాత చాలా కాటికలాగా అయిపోతుంది అది. అది మీరు జీరో వన్ అని చిన్నగా రాసుకోండి ఆ నల్ల దాన్ని. మీరు నల్ల స్కెచ్తో రాసే కంటే కూడా ఈ బాదం నుంచి వచ్చిన దాంతో కొంచెం ఆవు నెయ్యి కలిపి ఈ జీరో వన్ రాస్తే మీరు చూడండి నెగటివ్ ఎనర్జీ చాలా వెళ్ళిపోతుంది అన్నమాట. అలాగే మీకు మంచి నిద్ర పట్టడానికి అవకాశం ఉంటుంది, అలజడిపోతుంది, ఇంట్లో ఉన్న గొడవలన్నీ వెళ్ళిపోతాయి. కేవలం పదకొండు బాదం పప్పులు దీపపు జ్యోతిలో వెలిగించేసి అది మనం యూస్ చేసుకోవడం. ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్తో మనం ఎంతో పెద్ద పెద్ద సమస్యల్ని మనం దాటొచ్చు. ఎందుకు అనంటే ప్రకృతి మనకిచ్చిన వరంగా చాలా వస్తువులు మనకు ఉన్నాయన్నమాట. ఇలా మనం ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్దాం. అంటే లవంగాలతో మనం ఏం చేయొచ్చు, ఎలాచీతో మనం ఏం చేయొచ్చు, మీరు ఇంకా ఇంట్లో శాంతిగా ఉండాలి, సుఖ సమృద్ధి ఉండాలి, అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి అంటే కనుక ఇలాంటి శుష్క ఫలాలు, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఎన్ని రకాలు ఉన్నాయి అన్నీ కొంచెం కొంచెం ఒక హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ అన్నా ఇంట్లో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మన వంటిల్లే మన ధాన్యాగారమే, ధాన్యాగారం మన వంటిల్లే మన ధాన్యాగారం. అలాగే అక్కడే ధాన్యలక్ష్మి రూపంలో అమ్మవారు కొలువై ఉంటారు. కాబట్టి అమ్మవారు ఇచ్చిన అన్ని, విశ్వం మనకి ఇచ్చిన అన్ని వస్తువుల్ని మనం సేకరించి మన ఇంట్లో పెట్టుకోవడానికి చాలా మాత్రం ప్రయత్నం చేద్దాం. ఈ రెమెడీ తప్పకుండా పాటించండి. నెగటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా దూరం అవ్వాలి, మీరు చక్కగా సంతోషంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే గాణగాపురంలో ఉన్నాను. స్వామివారి ఆశీస్సులు మీ మీద, నా మీద, మనందరి మీద ఉండాలి. అలాగే స్వామివారిని మనం ఎప్పుడంటే అప్పుడు దర్శనం చేసుకునే విధంగా స్వామివారు మనని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఈ శుష్క ఫలాలు ఏవేవి మన ఇంట్లో ఉండాలి అని చెప్పి ముఖ్యంగా అంటే మీరు జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, అలాగే ఇప్పుడు వాల్నట్స్, అలాగే బ్రెజిల్ నట్స్ అని దొరుకుతాయి. బ్రెజిల్ నట్స్, పీకాన్స్ కొంచెం కాస్ట్ ఉన్నా కూడా ఇవి మన ఇంట్లో ఉండాలి ఖచ్చితంగా. ఎందుకు అనేది మీకు నేను తర్వాత చెప్తాను. అలాగే మీరు నైవేద్యం పెట్టేటప్పుడు కూడా ఎవరికైనా మహానివేదన పెట్టడానికి ఇబ్బందిగా ఉంది, మేము ఆఫీస్కి వెళ్ళిపోతాం, మాకు అంత టైం ఉండట్లేదు, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, అన్నీ చేయాలి అని అంటే సమయం మాకు సరిపోవడం లేదు అనుకున్నప్పుడు ఈ శుష్క ఫలాలు, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా రెండు రెండు మూడు మూడు చక్కగా స్వామివారి దగ్గర నివేదన పెట్టేసి సాయంత్రం వచ్చి చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని వీళ్ళైతే కనుక ఫ్రెష్ అప్ అయ్యి అవి ప్రసాదంగా ఇంటిల్లిపాది కూడా తీసుకోండి. అది కూడా మనకి పాజిటివ్ ఎనర్జీ చాలా పెంచుతుంది అన్నమాట. ఉంటాను, మీ sravanthi.